మా మదర్కి లెఫ్ట్లో పెయిన్ వస్తుంటే హాస్పిటల్ తీసుకెళ్తే క్యాన్సర్ అని డిటెక్ట్ అయింది. అక్టోబర్ ఆ టైంలో వచ్చేసి సర్జరీ అయింది. నెట్లో, యూట్యూబ్స్లో అట్లా చూసుకుంటే మాకు పురంజన్ హాస్పిటల్ నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆయుర్వేదిక్ నుంచి ఎప్పటి నుంచో ఉంది కాబట్టి మేము కొంచెం నమ్మేసి రిస్క్ చేసుకొని వాడాము. రిజల్ట్ కనపడింది అనమాట.
చాలా బెటర్ ఉంది.
నాకు బాగానే ఉంది.
బాగానే ఉందండి.
మంచిగా ఉన్నాను, బాగున్నాను ఇప్పుడు.
మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తుంది.
నా పేరు వెంకటశేష్ కుమారు. మా మదర్కి లెఫ్ట్లో పెయిన్ వస్తుంటే బ్రెస్ట్ క్యాన్సరు హాస్పిటల్ తీసుకెళ్తే అది చెస్ట్ టెస్ట్ చేసి పెట్ స్కాన్ అవన్నీ చేసిన తర్వాత క్యాన్సర్ అని డిటెక్ట్ అయింది. అక్టోబర్ ఆ టైంలో వచ్చేసి సర్జరీ అయింది. సర్జరీ చేసిన తర్వాత నెట్లో, యూట్యూబ్స్లో అట్లా చూసుకుంటే మాకు పురంజన్ హాస్పిటల్ నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. అట్లాగే కొన్ని డాక్టర్స్ని కొనుక్కున్నా, కొంతమందిని కనుక్కుంటే పర్వాలేదు, నమ్మకంగా వాడమంటే అప్పటి నుంచి ట్రీట్మెంట్ డిసెంబర్ లాస్ట్ 2023 నుంచి డిసెంబర్ నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. సరే ఏదైనా సరే అని రిస్క్ చేసుకుని మేము వాడుతున్నాం. నెక్స్ట్ లాస్ట్ డిసెంబర్కి 1 ఇయర్ కట్టి వాడి ఇంకా పెట్ స్కానింగ్ చేస్తే దాన్ని నార్మల్ వచ్చేసింది. నార్మల్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొక 1 ఇయర్ వాడదామని చెప్పి మేము వాడుతున్నాం అనమాట.